హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు kali linux os download చేయడం ఎలా అనేది చూపిస్తాను. సో మీకు ముందుగా ఈ kali linux os అంటే ఏంటని తెలుసుకోవాలంటే నా ముందు video top 10 hacking OS video చూడండి. మీరు ఇప్పుడు చూసిన వీడియోని లాస్ట్ కనుక స్కిప్ చేసినట్టయితే మీకు లాస్ట్లో పైన వీడియో అనేది డెమో లాగా చూపించడం జరుగుతూ ఉంది. సో మీకు దాన్ని ఓపెన్ చేసుకొని మీరు ప్లే చేసి ఆ తర్వాత మీకు ఇది ఓపెన్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను మీకు kali linux download చేయడం ఎలా అనేది వీడియో చూపిస్తాను.
ఇప్పుడు నేను మొజిల్లా ఫైర్ ఫాక్స్ ఓపెన్ చేస్తున్నానండి. మొజిల్లా ఫైర్ ఫాక్సే కాదు, మనం ఏ వెబ్ బ్రౌజర్లో అయినా కూడా మనం kali linuxని సెర్చ్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నేను నార్మల్గానే గూగుల్ ఓపెన్ చేస్తున్నాను. గూగుల్ నుంచి మనం ఎంత సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఇప్పుడు చూద్దాం. జస్ట్ మనం కలి అని టైప్ చేస్తున్నానండి నేను ఇక్కడ. KALI type చేయగానే ఆల్రెడీ కింద వచ్చేసింది. సో అంత కూడా అవసరం లేదు, కలి అని కొట్టి సెర్చ్ కొట్టంగానే ఫస్ట్ కనపడుతుంది, చూస్తున్నారు కదా, Kali Linux penetration testing and ethical hacking అని. సో ఇది వాళ్ళ ఒరిజినల్ వెబ్ పేజ్ అండి, దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను. వాళ్ళ వెబ్ పేజ్ ఓపెన్ అయింది. సో ఇది వచ్చేసి వాళ్ళ వెబ్ పేజీ అండి. ఈ వెబ్ పేజ్ కనుక కొంచెం కిందకి వస్తే ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇంకొంచెం కిందికి వస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పెనట్రేషన్ టెస్టింగ్ సంబంధించిన కొన్ని <clears throat> release dates సంబంధించిన కొన్ని ఇచ్చాడు, అంటే ఏవేవి ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనేది. ఇది వచ్చేసి నెక్స్ట్ వీడియో అండి. లైనక్స్ కలి వచ్చి 10 years అయింది. ఇంతకుముందు బ్యాక్ ట్రాక్ అనే నేమ్తో ఉండేది, ఇప్పుడు అది కలీగా మార్చారు. సో మళ్ళీ పైకి వచ్చేస్తున్నాను. మనం చేయాల్సింది డౌన్లోడ్ కాబట్టి నేను డౌన్లోడ్ అనేది సెలెక్ట్ చేసుకుంటాను. సో ఇప్పుడు మీకు ఇక్కడ పేజ్ కిందకి వస్తే ఒక లిస్ట్ లా కనబడుతుంది. ఈ లిస్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ తోటి ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే లైనక్స్లోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్ అనమాట. I mean ఒక్కొక్క వాయిస్ ఒక్కొక్క డిఫరెంట్ టైప్లో ఉంటుంది. సో కింద వచ్చేసి కొన్ని డెవలపింగ్ సైడ్ యూస్ చేస్తారు, అలా కూడా ఉండొచ్చు. సో వాటి వాయిస్లు కూడా డిఫరెంట్గా ఉంటాయి install చేయడం అనేది. ఇప్పుడు నేను సెలెక్ట్ చేస్తున్నాను చూసారా, ఇది రెండు మాత్రం మొబైల్లో యూజ్ చేస్తారండి రెండు వాయిస్లు.
సో ఇక్కడ మనకి 64 bit, 32 bit ఉంటాయి. అలాగే ISO file, torrent file రెండు ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను టొరెంట్ సెలెక్ట్ చేసుకున్నాను, ఎందుకంటే నా దానిలో ఆల్రెడీ టొరెంట్ సాఫ్ట్వేర్ డౌన్లోడ్ అయ్యింది. సో అందుకని డైరెక్ట్గా ఓపెన్ అయింది. ఓకే కొట్టున్నాను. అలాగే వర్చువల్ మిషన్ VMware వాటిలోకి install చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు మీకు ఇందాక వెబ్ పేజ్ ఓపెన్ చేసి సెలెక్ట్ చేస్తున్నాను కదా, దాని కిందే ఉంటాయండి లింకులు కూడా. సో మనం అది సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేస్తున్నాను కాబట్టి నేను డౌన్లోడ్ మళ్ళీ పెట్టట్లేదు. సో ఇవన్నీ OS list అండి. సో ఇది వచ్చేసి నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేశాను కాబట్టి మీకు ఇది చూపిస్తాను. సో ఇదండి, మనం సింపుల్గా kali linux OSని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇది OS ఎలా చేయాలి అనేది మీకు నేను చూపిస్తానండి. Thank you.